హాయ్, నమస్తే, welcome to Neha mamma channel. మేమైతే నర్సరీకి వెళ్ళామండి. అక్కడైతే రంగురంగుల పూల చెట్లు చాలా బాగున్నాయండి. మా బాబు అయితే నర్సరీ మొత్తం తిరుగుతున్నాడండి. మా బాబు కూడా ఒక పూల చెట్టు కావాలని అన్నాడండి. మాకైతే ప్లేస్ లేదండి ఎక్కువ, అందుకే నేను పూల చెట్లు తీసుకోలేదు. నేనైతే ఒక్క తులసి మొక్కను మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే శ్రావణ మాసం కదా అండి. ఇంకా చాలా బాగున్నాయండి చెట్లు. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి please. Okay friends, bye bye. నేనైతే కొన్ని ఫోటోలు కూడా తీశాను, చూడండి.